హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా ముల్లంగి శనగపిండితో ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ ముల్లంగి అనేది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుందండి. పచ్చడి రూపంలో, ఫ్రై రూపంలో ముల్లంగి తీసుకోవటం మూలాన హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దామండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి గిల్లి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి.